Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. నీతో కలహించు వారిని నీవు వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు. ఆమెన్. నీతో గొడవ చేసిన వారిని, నీతో యుద్ధము చేసిన వారిని, నీ శత్రువులైన వారిని నీవు వెతుకుతావు, కానీ వారిని నీవు కనుగొనలేకపోవుదువు. ఎందుకంటే నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అబాసు పాలగుదురు. ప్రభు అయిన క్రీస్తు వారు నీకు సహాయకుడు కనుక నేనే సహాయకుడను, నీకు సహాయము చేయవాడను నేనే అని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని వాగ్దానము చేసి ఉన్నారు. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయముందుదురు. నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. ఈ విధముగా ప్రభువైన క్రీస్తు వారు చేయాలంటే మన యుద్ధము న్యాయపరమైనదై ఉండాలి. మన కలహము న్యాయపరమై ఉన్నది. కాబట్టి ప్రభువైన క్రీస్తు వారు మనకు సహాయము చేసి ఉన్నారు. నీ దేవుడనైన యెహోవానగు నేను చెప్పుచున్నాను, నీవు భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని నేను పట్టుకొనిచున్నానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి మనతో కోపపడిన వారు, కలహించిన వారు, యుద్ధమును చేసిన వారు ఇక మీదట కనపడకుండా ప్రభు అయిన క్రీస్తు వారు నాశనము చేసి ఉన్నారు. మన చేతిని పట్టుకొని, మన కుడి చేతిని పట్టుకొని ఉన్నానని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise the Lord. Word of God. Isaiah chapter forty one. Thou shalt seek them and shalt not find them, them that contend with thee, they that war against thee shall be as nothing, and as a thing, thing of North, north. Praise the Lord. I will help thee, yea, I will uphold thee with the right hand of my righteousness. Praise the Lord. Lo, all that are increased against thee shall be ashamed and com- confounded. They that strive with thee shall be as nothing, and shall perish. Praise the Lord. Amen. For I Jehovah thy God hold thy right hand, saying unto thee, Fear not, I will help thee. Praise the Lord. Amen. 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 जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन यशायाह चालीस पर एक अध्याय में है। जो तुझसे लड़ते हैं उन्हों ढूंढने पर भी तू ना पाएगा। जो तुझसे युद्ध करते हैं वे नाश होकर मिट जाएंगे। यीशु मसीह की जय। तेरी सहायता करूंगा, अपने धर्ममय दाहिने हाथ से मैं तुझे संभाले रहूंगा। यीशु मसीह की जय। देख, जो तुझसे क्रोधित है वे सब लज्जित होंगे। यीशु मसीह की जय। जो तुझसे झगड़ाता झगड़ाते हैं उनको उनको मुंह काले होंगे और वे नाश होकर मिट जाएंगे। यीशु मसीह की जय। क्योंकि मैं तेरा परमेश्वर यहोवा तेरा दाहिनी हाथ पकड़ा कर कहूँगा, मत डर, मैं तेरी सहायता करूँगा। यीशु मसीह की जय। आमीन।